నమస్తే, నేను Roja. Welcome to special debate. దేశాధ్యక్షుణ్ణి arrest చేసి వెనెజులాను ఆధీనంలోకి తీసుకున్నారు. క్యూబాకు చమురు కట్ అంటూ హెచ్చరిస్తున్నారు. గ్రీన్లాండ్ ఆక్రమణకు రెడీ అవుతున్నారు. ఇరాన్ను బెదిరిస్తున్నారు. ఎక్కడా తగ్గటం లేదు. నేను ఇంతేనంటూ ముందుకెళ్తున్నారు. అగ్రరాజ్యాధినేత ట్రంప్ తీరుతో యావత్ ప్రపంచ దేశాలు విస్మయానికి గురవుతున్నాయి. నేనే రాజు, నేనే మంత్రి అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు. ట్రంప్ మోనార్కిజంపై ఇవాల్టి special debate. America president Donald Trump సంచలన ప్రకటన చేశారు. తనను తాను వెనెజులా యాక్టింగ్ ప్రెసిడెంట్ గా ప్రకటించుకున్నారు. ట్రూత్ సోషల్ మీడియా ఖాతాలో ఓ స్క్రీన్ షాట్ ను పోస్ట్ చేశారు. వికీపీడియా పేజీని పోలినట్టుగా ఉన్న ఎడిటెడ్ ఫోటో అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది. అందులో ట్రంప్ ఫోటో కింద రెండు వేల ఇరవై ఆరు జనవరి నుంచి వెనెజులాకు తాత్కాలిక అధ్యక్షుడిగా బాధ్యతలు తీసుకున్నట్టుగా ఉంది. ఆ పోస్ట్ నెట్టింట వైరల్ గా మారింది. డ్రగ్స్ అక్రమ రవాణా కట్టడి అంటూ వెనెజులాపై అమెరికా మెరుపు దాడులు చేసింది. దేశాధ్యక్షుడు నికోలస్ మదురో, ఆయన భార్య సిలియాను నిర్బంధించింది. ప్రస్తుతం వెనెజులా తాత్కాలిక అధ్యక్షురాలిగా డెల్సీ రోడ్రిగ్స్ బాధ్యతలు చేపట్టారు. తొంభై రోజుల పాటు ఆమె అధికారంలో ఉండనున్నారు. అంతలోనే ట్రంప్ ట్వీట్ దుమారం రేపుతోంది. వెనెజులా పూర్తి స్థాయి అధ్యక్ష బాధ్యతలను ఎవరు చేపడతారన్న దానిపై సందిగ్ధం నెలకొంది. ఇక ఇరాన్పై సైనిక చర్యకు అమెరికా సన్నాహాలు చేస్తున్నట్లు వార్తలు వస్తున్న వేళ ట్రంప్ కీలక వ్యాఖ్యలు చేశారు. అమెరికా బెదిరింపులతో ఇరాన్ దిగొచ్చిందని, చర్చల కోసం ఆ దేశ నాయకులు తనకు ఫోన్ చేశారని అన్నారు. అమెరికా చేతిలో దెబ్బలు తినడం వారికి విసుగు తెప్పించి ఉంటుందంటూ టెహ్రాన్పై ఎద్దేవా చేశారు. త్వరలోనే ఇరాన్ నాయకత్వంతో సమావేశమయ్యే అవకాశం ఉందని తెలిపారు. మరోవైపు క్యూబాకు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చారు డొనాల్డ్ ట్రంప్. అనేక సంవత్సరాలుగా చమురు కోసం వెనెజులాపై క్యూబా ఆధారపడిందని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇకపై క్యూబాకు ఎలాంటి చమురుగాని డబ్బుగాని వెళ్లవని, పరిస్థితి చేయి దాటిపోకముందే ఒప్పందానికి రావాలన్నారు. అలాగే అమెరికా విదేశాంగ మంత్రి మార్కో రూబియో క్యూబా అధ్యక్షుడవుతారంటూ ఓ నెటిజన్ పెట్టిన ట్వీట్ పైన స్పందించారు. ఇది వినడానికి బాగుందన్నారు. ఆ దేశం ఈ దేశం అనే తేడా లేదు, అన్నింట్లోనూ దూరేస్తున్నారు ట్రంప్. నేనే రాజు, నేనే మంత్రి అన్నట్టుగా వ్యవహరిస్తున్నారు డొనాల్డ్ ట్రంప్. వివిధ దేశాల అధ్యక్షులకు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. దీంతో ఆయన తీరుపై గుర్రుగా ఉన్నారు ప్రపంచ దేశాధినేతలు. కొద్ది రోజులుగా ట్రంప్ వ్యవహార శైలి అందరినీ విస్మయానికి గురిచేస్తోంది. అటు శాంతి అంటూనే ఇటు దాడులకు పాల్పడుతున్నారు. ఓవైపు మాట్లాడుకుందాం అంటూనే మరోవైపు చేయాల్సింది చేస్తున్నారు.
ఇక ట్రంప్ వెనిజులా అధ్యక్షుడిని నెక్స్ట్ నేనే అంటూ చేసినటువంటి వ్యాఖ్యలపైన, ఆయన చేసినటువంటి ట్రూత్ సోషల్ మీడియాలో పోస్ట్ పైన మరిన్ని వివరాలు విశ్లేషించడానికి మనతో జాయిన్ అవుతున్నారు సీనియర్ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్ట్ మన్నెం కోటేశ్వరరావు గారు. నమస్కారం అండి కోటేశ్వరరావు గారు.
నమస్తే.
కోటేశ్వరరావు గారు, ట్రంప్ తనకు తాను వెనిజులా యాక్టింగ్ ప్రెసిడెంట్ని అని ప్రకటించుకోవడము, తను ట్రూత్ సోషల్ పోస్ట్లో చేసినటువంటి ఎడిటెడ్ ఒక వర్షన్ ఏదైతే ఉందో వికీపీడియా ఇమేజ్ని పోస్ట్ చేసి ఈ ఇదంతా ప్రజల రియాక్షన్ టెస్ట్ చేసేటువంటి ఒక వ్యూహం అనుకోవాలా, లేదంటే రియల్ పాలసీ మూవ్ అనగానే చూడాలంటారా?
అమెరికన్లు తప్పుడు ప్రచారాన్ని చేయడంలో లేకపోతే తప్పుడు సందేశాలు ఇచ్చి టెస్ట్ చేయడంలో గతంలో అనేక సందర్భాల్లో మనం చూసాము. ఇది కూడా అలాంటిదే అయి ఉండొచ్చు. అలా కాకుండా నిజంగానే ఆక్రమించి తమ దేశం అని గతంలోనే చెప్పాడు. వెనిజులా మా దేశమేనా అసలు ఒకప్పుడు అని చెప్పి ఈ ట్రంప్ గతంలోనే చెప్పాడు. అందుకని ఏం జరిగినా కూడా ఆశ్చర్యం లేదు. అడ్డగోలు చర్యలకు పాల్పడిన తర్వాత అది ఒకదానితో పరిమితం కాదు, ఒక దేశానికి కూడా పరిమితం కాదు అనేటువంటిది మరి ప్రపంచ నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళు లేదా ప్రపంచ నాయకులుగా చెప్పుకుంటున్నటువంటి వాళ్ళు గమనించాల్సినటువంటి తరుణం ఆసన్నమైంది. గతంలో ప్రపంచాన్ని ఆక్రమించుకునేందుకు అనేక మంది ప్రయత్నించారు. వాళ్ళందరూ కూడా ఎట్లా విఫలమయ్యారో కూడా చరిత్ర చెప్పింది. అందువల్ల ఇప్పుడు మళ్ళా గతంలో రెండో ప్రపంచ యుద్ధానికి ముందు హిట్లర్ రూపంలో అలాంటి శక్తి ఒకటి ఉంటే, ఇప్పుడు మళ్ళా అమెరికా రూపంలో లేదా దాని ప్రతినిధిగా డొనాల్డ్ ట్రంప్ రూపంలో మరో శక్తి ముందుకొస్తా ఉంది, వచ్చింది అనేటువంటి సంకేతాలు ఇప్పటికే జరిగినటువంటి పరిణామాలు వెల్లడించాయి. ఇది అమెరికా పతనానికి లేదా అమెరికాకు మరింత ప్రతిఘటన ఎదురు కావడానికి నాందిగా కూడా దీన్ని చెప్పచ్చు.
సార్, అసలు ఈ వెనిజులా ప్రెసిడెంట్ని అరెస్ట్ చేయడం వెనక నిజంగానే ఈ డ్రగ్స్ ట్రాఫికింగ్ కంట్రోల్ చేయడం కోసం అంటారా, లేదంటే దానిలో ఉన్నటువంటి ఆయిల్ రిసోర్సెస్ అవ్వచ్చు, అలాగే జియో పొలిటికల్ కంట్రోల్ కోసం మనం అనుకోవాలా?
ఆయిల్తో పాటు జియో పొలిటికల్ కంట్రోల్ అనేటువంటిది ప్రధానమైనటువంటి అంశం అనేది నా అభిప్రాయం. ఎందుకు అంటే వెనిజులా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి, అంటే సోషలిస్ట్ పార్టీకి చెందినటువంటి హ్యూగో చావెజ్ అధికారానికి వచ్చినప్పటి నుండి అమెరికాను గట్టిగా వ్యతిరేకిస్తూ ఉంది. లాటిన్ అమెరికా ప్రాంతంలో అమెరికాను వ్యతిరేకించే దేశాలన్నింటికి కూడా ఒక ఉత్సాహాన్ని, ప్రోత్సాహాన్ని కలిగిస్తూ ఉంది. ముఖ్యంగా అమెరికాకు కేవలం నూట ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి క్యూబా ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి కూడా దానికి అవసరమైనటువంటి చమురు సరఫరాలు వీటన్నిటిని కూడా చేస్తూ ఉంది. ఇది అమెరికాకు కంటగింపుగా ఉందనేటువంటిది ముందు గమనించాలి. ఇదే విధంగా లాటిన్ అమెరికాలో గనక అంటే తన పెరటి తోటగా భావించేటువంటి దక్షిణ అమెరికా ఖండంలో వామపక్ష శక్తులు లేదా అమెరికాను వ్యతిరేకించే శక్తులు కనుక పెరిగిపోయేట్లయితే అది ప్రపంచ ఆధిపత్యానికి, దాని పెత్తనానికి భంగం కలుగుతుందనేటువంటి భయం గడిచినటువంటి రెండు మూడు దశాబ్దాలుగా పెరుగుతూ ఉంది. దానికి పరాకాష్ఠగా అంటే ఎన్ని కుట్రలు చేసినా కానీ ఒకసారి చిలీ కావచ్చు, మరొకసారి ఆ బ్రెజిల్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి లెఫ్టిస్ట్ ఫోర్సెస్ని ఓడించినప్పటికీ మితవాద శక్తులుగా ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ అధికారానికి తెచ్చిన తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో వాళ్ళు ఓడిపోవటం అనేటువంటిది ఒక ఫీచర్గా మనం చూస్తున్నాం. అందువలన అడ్డం తిరిగి ఏమైనా సరే ఏదో ఒకటి చేయాలి అనేటువంటి ఒక అడ్డగోలు వ్యవహారానికి ట్రంప్ పూనుకున్నట్టుగా కనిపిస్తూ ఉంది. అందుకని వెనిజులా విషయంలో మదురో మీద నార్కోటిక్స్ అనేటువంటిది కేవలం సాకు మాత్రమే. గతంలో చూసాం మనం, సద్దాం హుసేన్ మారణాయుధాలను గుట్టలుగా మోసాడని చెప్పేసి చెప్పి దాడి చేసి చంపేసినటువంటి వీళ్ళు తర్వాత చెప్పిందంటే అబ్బాయి అట్లాంటి ఏమీ ఆనవాళ్ళు ఏమి దొరకలేదని చెప్పి చెప్పారు. అందుకని ఇప్పుడు మరి ట్రంప్ అదే ట్రంప్ మన మదురోని పట్టుకున్న తర్వాత మళ్ళా మాదక ద్రవ్యాల గురించి వాటి గురించి ఏం మాట్లాడట్లేదు. అందుకని ఒక సాకు మాత్రమే.
ఇప్పుడు ఈ ట్రంప్ తీరు మొత్తానికి లాటిన్ అమెరికాలో యుఎస్ డామినెన్స్ని ఏ రకంగా ఎఫెక్ట్ చేస్తుందంటారు?
ఇప్పటికే లాటిన్ అమెరికా దేశాల్లో వామపక్షాలు కాకపోయినప్పటికీ అక్కడ సార్వభౌమత్వాన్ని నిలుపుకోవాలనేటువంటి డెమోక్రటిక్ ఫోర్సెస్ కూడా అమెరికాను వ్యతిరేకిస్తున్నాయి. అందువలన అది రాబోయేటువంటి రోజుల్లో ఇప్పుడు వెనిజులా అధ్యక్షుడిని అరెస్ట్ చేసిన తర్వాత అతన్ని ఏం చేస్తారు? జైల్లో ఉంచుతారా శిక్ష వేసి, లేకపోతే ఇంకేదన్నా పేరుతోటి మర్డర్ చేయడానికి ఏమన్నా ప్లాన్ చేస్తారా, ఏం చేస్తారు ఏమిటనేటువంటిది మనం అప్పుడే ఊహించి చెప్పలేము. కానీ దీని పరిణామాలు పర్యవసానాలు మాత్రం లాటిన్ అమెరికా మీదనే కాదు, యావత్ ప్రపంచం మీద కూడా ఉంటాయి. ఈ విధంగా అమెరికాకు వ్యతిరేకంగా ఉంటే ఎవరినైనా కిడ్నాప్ చేస్తారా, ఏ దేశాన్నైనా ఆక్రమించుకుంటారా అనేటువంటి ఆలోచనలు గతంలో గతంతో పోలిస్తే కొద్ది రోజుల క్రితం జరిగినటువంటి ఈ పరిణామాలు ఇప్పుడు ప్రపంచాన్ని ఆలోచింపజేస్తున్నాయి. మీరు చూడండి, సోషలిస్ట్ గనక నార్కోటిక్స్ అనే పేరుతోటి వెనిజులా మీద చర్య తీసుకున్నాడు. పక్కనే కొలంబియా ఇప్పుడు భద్రతా మండలిలో సౌ సౌత్ అమెరికా నుంచి ప్రాతినిధ్యం వహిస్తూ ఉంది. ఆ దేశంలో కూడా లెఫ్టిస్ట్ నాయకుడు అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన గుస్తావ్ పెట్రో, ఆయన కొకేన్ తయారు చేసి అమెరికాకి సరఫరా చేస్తున్నాడని చెప్పేసి ఆయన మీద ఆరోపణ. ఇట్లా మీరు మెక్సికో మెక్సికో తీసుకుంటే పెంటానిల్, చైనా నుంచి వచ్చేటువంటి పెంటానిల్ని మా దేశానికి సరఫరా చేస్తా ఉంది మెక్సికో వాళ్ళు అని చెప్పి, ఇట్లా ఎవరో ఒకళ్ళ మీద టార్గెట్ చేయదలుచుకుంటే ఏదో ఒక నెపం మోపటం అనేటువంటిది మొత్తం చూస్తున్నాం. అందుకని ఇప్పుడు ఇరాన్ ఒకవైపు దాడి చేస్తా ఉన్నారు, రెండో వైపు గ్రీన్లాండ్ మాకు అమ్మండి లేకపోతే మేము కబ్జా చేస్తామని చెప్పేసి చెప్తున్నాడు. అంటే ఒక నాటో దేశాన్ని మరొక నాటో దేశం కబ్జా చేయటం అనేటువంటిది నిబంధనలకు విరుద్ధం.
కరెక్ట్.
మరి నాటో దేశాలు ఏం మాట్లాడట్లేదు ఇప్పుడు. ఫ్రాన్స్ కానీ, జర్మనీ కానీ, లేదా బ్రిటన్ కానీ, బిగ్ బిగ్ త్రీ అంటారు నాటోలో. మరి ఆ నాటో దేశాలు ఏం మాట్లాడట్లేదు, మీరు మీరు తేల్చుకోండి అని చెప్పేసి డెన్మార్క్కి, గ్రీన్లాండ్కి చెప్తున్నాయి. ఆ విధమైనటువంటి నిస్సహాయత, లొంగుబాటు ఒకవైపు కనిపిస్తూ ఉంటే, మరొక వైపు ఇది అమెరికాని ఏ విధంగా ప్రతిఘటించాలా అని చైనా కావచ్చు, రష్యా కావచ్చు మరొక వైపు చూస్తున్నాయి. మన దేశం ప్రపంచ రాజకీయాల్లో ప్రముఖ పాత్ర వహించాలి, వహిస్తున్నామని చెప్పుకున్నటువంటి మన దేశం మాత్రం మౌనం. ఇటువంటి పరిస్థితుల్లో డొనాల్డ్ ట్రంప్కి మరింత ఉత్సాహం వస్తుంది. ఓహో, మనం ఏదన్నా చేసినా కానీ నోరు మూసుకొని పడి ఉండేవాళ్ళు ఉన్నారు, మన ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు అనేటువంటిది డొనాల్డ్ ట్రంప్కి ఇప్పుడు ప్రపంచం ఇస్తున్నటువంటి సందేశంగా కనిపిస్తుంది.
ఇటువైపు క్యూబాకు వెనిజులా నుంచి ఆయిల్ సప్లైని కట్ చేస్తానని ఈ ట్రంప్ హెచ్చరికలు ఇవన్నీ అంటే ఆ క్యూబాలో ఉన్నటువంటి ఎకనామిక్ క్రైసిస్ని ఇంకా పెంచేటువంటి అవకాశం కనబడుతూ ఉంది. సో అప్పుడు అక్కడ గవర్నమెంట్ ఏ రకంగా రెస్పాండ్ అవ్వాలి అని అంటారు?
క్యూబా అమెరికా దిగ్బంధనాన్ని గడిచినటువంటి డెబ్ డెబ్బై సంవత్సరాలుగా, ముఖ్యంగా అరవై సంవత్సరాలుగా ఆర్థిక దిగ్బంధనాన్ని, అన్ని రకాల దిగ్బంధనాన్ని క్యూబా అనుభవిస్తూ ఉంది. పంతొమ్మిది వందల తొంభై వరకు సోవియట్ యూనియన్ ఆదుకున్నది. ఆ తరువాత వెనిజులా కావచ్చు, లేదా ఇతర లాటిన్ అమెరికా దేశాలు కావచ్చు, చైనా కావచ్చు, ఆ రష్యా కూడా కావచ్చు, దానికి అనేక విధాలుగా సహాయం చేస్తున్నాయి. అందువలన కష్టాలు ఎట్లా ఉంటాయో, అసలు ఏమీ లేనప్పుడు ఏ విధంగా బతకాలో క్యూబన్లు గడిచినటువంటి మూడున్నర దశాబ్దాల్లో బాగా నేర్చుకున్నారు. ఎందుకంటే పెట్రోల్ లేని దశలో వాళ్ళు మొత్తం యంత్రాలన్నింటినీ కూడా పక్కన పడేసి గుర్రపు నాగళ్లతోటి దున్నినటువంటిది వ్యవసాయం చేసుకున్నారు వాళ్ళు ఒక ఇరవై సంవత్సరాల క్రితం. అందువలన వాళ్ళకి అవన్నీ అలవాటు పడిపోయి చావో రేవో అమెరికాకి లొంగటమా లేకపోతే ప్రాణాలు అర్పించడం అనేటువంటి దానిలో వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు ఏ విధంగా క్యూబాకి మిగిలినటువంటి దేశాలు సహాయం అందిస్తాయనేటువంటిది నిజంగా ఆసక్తి కలిగించేటువంటి అంశమే. అయితే క్యూబాని ఆ విధంగా వదిలేస్తారని నేనైతే అనుకోవట్లేదు. ఎట్లా చేస్తారు ఏమిటనేటువంటిది రాబోయే కొద్ది రోజుల్లో మనకి స్పష్టం అవుతుంది.
ఇప్పుడు క్యూబా ప్రెసిడెంట్ గురించి కూడా ఒక రూమర్ స్ప్రెడ్ అవుతా ఉంది. మార్కో రూబియోను క్యూబా ప్రెసిడెంట్గా నియమిస్తారు అన్నటువంటి ఈ రూమర్స్ ఎంతవరకు వాస్తవం? మరి ఇది ట్రంప్ పొలిటికల్ అలయన్స్ని ఎలా స్ట్రెంగ్తన్ చేస్తుందంటారు?
ఇప్పుడు కెనడా యాభై ఒక స్టేట్గా మారిపోవాలని చెప్పి చెప్పాడు కదా ఇదే ట్రంప్. అంటే మిత్ర దేశాలుగా ఉన్నటువంటి వాటిని అదే పరిస్థితి, శత్రు దేశాలు అనుకుంటున్నటువంటి వాళ్ళ పట్ల కూడా అదే పరిస్థితి. పోనీ మిత్ర దేశాలుగా ఉన్నటువంటి ఇతర నాటో కూటమి దేశాల మీద ఏమన్నా పన్నులు వేయకుండా తగ్గాడా? తగ్గలేదు. అందుకని ఇది ఒక వెనిజులానే, అది సోషలిస్ట్ దేశం, మనకేం పర్లేదులే అని అనుకున్నట్లయితే మొత్తం అన్ని దేశాలకి చుట్టుకుంటాడు. దాన్ని ప్రతిఘటించకపోతే ఇప్పుడు గ్రీన్లాండ్ మీద మళ్ళా ఎందుకు రంగంలోకి తీసుకొచ్చాడు? ఇస్తారా చేస్తారా? మేము ఆక్రమించుకోకపోతే చైనా రష్యా వాళ్ళు ఆక్రమించుకుంటారని చెప్పేసి చెప్తున్నాడు. ఎంత పచ్చి అబద్ధాలు చెప్తాడండి. కనీసం అసలు అటువంటి మూవ్ ఆ దేశాలకు కానీ ఏమైనా ఉన్నదా? వచ్చి అక్కడికి వచ్చి ఆక్రమించుకొని చైనా కానీ రష్యా కానీ వచ్చి గ్రీన్లాండ్లో ఆక్రమించుకొని వాళ్ళు ఎవరి మీద దాడి చేయడానికి లేదా ఎవరి మీద ఏం చేయడానికి చేస్తారు? అందుకని ఇవన్నీ కూడా ఏంటంటే ప్రపంచాధిపత్యానికి చేస్తున్నటువంటి కుట్ర. ఆ కుట్రలో భాగంగానే ఇట్లా రకరకాలు ఇప్పుడు మనం చూసాం. మన దేశం కూడా మన దేశంలో కూడా గాల్వన్ లోయ ఉదంతాల సందర్భంగా అదిగదిగో చైనా వాళ్ళు వచ్చేస్తున్నారు, అన్ని లక్షల మంది ఇన్ని లక్షల మంది సైన్యాన్ని మూవ్ చేశారు, మీరు జాగ్రత్త పడకపోతే అని చెప్పేసి మనకి తప్పుడు సమాచారం ఇచ్చి మన మిలిటరీని మొత్తం కొండలెక్కించింది అమెరికా. ఆ తర్వాత మన వాళ్ళు చూసాం, కొండలు దిగిరాలేక, దిగి వస్తే పరువు పోతుందేమోనని అక్కడ ఉండలేక ఎన్ని ఇబ్బందులు పడి ఎంత మనకి ఆర్థికంగా ఎంత నష్టం కలిగించిందో అమెరికా మనందరికీ తెలుసు. అయితే మన మీడియా కానీ లేకపోతే మన దేశంలో ఉన్నటువంటి పార్టీలు కానీ దాని గురించి ఎక్కడ చెప్పం. అందుకని అమెరికా ఆడుతున్నటువంటి గేమ్లో మన దేశం కూడా ఒక పార్ట్గా మారాలని చూసింది. కానీ ఈ వాణిజ్య ఒప్పందం ఏదైతే ఉందో ఆ వాణిజ్య ఒప్పందం రూపంలో నరేంద్ర మోడీ గారిని వెనక్కి తగ్గేట్టు చేస్తా ఉంది అనేది కూడా మనం చెప్పుకోవాలి. అందుకని రకరకాలుగా ఒక్కొక్క దేశం మీద ఒక్కొక్కటి. అందుకనే నరేంద్ర మోడీ గారి మీద లేదా మన భారత్ మీద, వ్యక్తిగతంగా మోడీ గారి మీద కాదు, భారత్ మీద అటు ఒకవైపు నుంచి పాకిస్తాన్ని రెచ్చగొడతా ఉంది, రెండో వైపు నుంచి బంగ్లాదేశ్లో చిచ్చు పెడతా ఉంది అనేది మనం చూసాం కదా.
చూసాం, అవును.
అందుకని ప్రతి దేశం లొంగనటువంటి ప్రతి దేశాన్ని లొంగ తీసుకోవడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాలని మనం గమనించాలి.
అలాగే ఇరాన్ విషయం కూడా కదా, ఇరాన్ ప్రొటెస్టర్స్కి తాను సహకారం చేస్తాను, హెల్ప్ చేస్తానని చెప్పడము, ఇది ఈ ఆయన ఈ రకంగా హెల్ప్ చేస్తానని చెప్పడం అనేది అటు మధ్యప్రాచ్యంలో ఇరాన్ అమెరికా రిలేషన్స్ని ఎలా ఎస్కలేట్ చేస్తుంది అంటారు?
యా ఇప్పుడు పశ్చిమాసియా మధ్యప్రాచ్య ప్రాంతంలో కొరకరాన్ని కొయ్యగా అమెరికాకు ఎదురవుతున్నటువంటి దేశం ఒక్క ఇరాన్ మాత్రమే. అది దానిలో అక్కడ చమురు సంపదలు ఉన్నాయి. రాజకీయంగా ఆ ప్రాంత దేశాల్లో అది అమెరికాని వ్యతిరేకిస్తూ ఉంది. రెండోది మిలిటరీ పరంగా కూడా ఒక బలమైనటువంటి శక్తి ఆ దేశ ఆ ప్రాంతంలో. అందువల్ల దాన్ని లొంగ తీసుకున్నట్లయితే ఇక పశ్చిమాసియా లేదా మధ్యప్రాచ్యంలో తనకు ఎదురుండదు. ఆడిందే పాట ఆట పాడిందే పాట అన్నట్టుగా రాజకీయ పెత్తనంతో పాటు అక్కడ ఉన్నటువంటి ఆర్థిక వనరులన్నింటినీ కూడా చేజెక్కించుకోవాలనేటువంటిది అమెరికా ఎత్తుగడ. దానికి ఇరాన్ లొంగటం లేదు. అందుకనే నిత్యం ఏదో ఒక సాకుతోటి దాడి చేయడానికి పూనుకుంటా ఉంది. ఇప్పుడు కూడా మళ్ళా అదే సాకు. ఇరాన్లో సమస్యలు ఉన్నమాట నిజం, ఆర్థికంగా వాళ్ళు ఇబ్బందులు పడుతున్న మాట నిజం, జనం గతంలోనూ ఆందోళన చేశారు, ఇప్పుడు ఆందోళన చేస్తున్నారు. అది వాళ్ళ అంతర్గతమైనటువంటి అంశం.
కానీ అసలు ఇరాన్ లీడర్స్ తనకి ఫోన్ చేసి నెగోషియేషన్స్ మాట్లాడారు అని చెప్తున్నాడు కదా, అది
అలా అనుకున్న ఇవన్నీ పచ్చి అబద్ధాలు, ఇవన్నీ పచ్చి అబద్ధాలు. ఇవన్నీ ఏం మాట్లాడారు? ఇప్పుడు ఇప్పుడు మన దేశం మీద కూడా అమెరికా మంత్రి చెప్పింది అదే కదా, నరేంద్ర మోడీ గారు ఒక్క ఫోన్ కాల్ చేసి ఉంటే వాణిజ్య ఒప్పందం కుదిరేది అని చెప్పేసి చెప్పాడు. ఏం మాట్లాడాలి నరేంద్ర మోడీ గారు కావచ్చు లేదా ఇరాన్ వాళ్ళు కావచ్చు, మీకు లొంగిపోతామని చెప్పాలా, లేకపోతే మీకు మిమ్మల్ని ప్రతిఘటిస్తామని చెప్పాలా? అందుకని ఇవన్నీ గేమ్ గేమ్లో భాగం తప్ప ఏం కాదు. అసలు అంతర్గత సమస్యల మీద మేము దాన్ని జోక్యం చేసుకుంటామంటే ఇప్పుడు మరి బంగ్లాదేశ్లో అంతర్గత సమస్యలతోటి అక్కడ జరిగింది, శ్రీ శ్రీలంకలో అటువంటి పరిణామమే జరిగింది, లేదా మరొక దేశంలో మరొక దేశంలో అంతర్గతంగా సమస్యల మీద జనం ఆందోళన చేస్తారు, వీధులకు ఎక్కుతారు. ప్రతి దేశంలోనూ జోక్యం చేసుకుంటాడా ట్రంప్? అమెరికాకి ఆ హక్కు ఎవరిచ్చారు అసలు? అందుకని ఏదో ఒక సాకు, ఇది కూడా ఒక సాకు. అసలు విషయం ఏంటంటే ఇరాన్ అణు కార్యక్రమాన్ని మేము ధ్వంసం చేశామని చెప్పారు, అటువంటిది ఏమి జరగలేదు. ఆ అణు కార్యక్రమాన్ని వాళ్ళు మరింత ముందుకు తీసుకుపోయి అణు బాంబుల్ని అసెంబ్లింగ్ చేసి విడదీసి మళ్ళా ఎక్కడ కావాలంటే అక్కడ ఒక రెండు నెలల వ్యవధిలో మరో బాంబును తయారు చేయడానికి అవసరమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానం, లాజిస్టిక్స్ వాటన్నిటినీ ఇరాన్ సమకూర్చుకుందనేటువంటి వార్తలు కొద్ది నెలల క్రితం వచ్చాయి. అందుకని ఇప్పుడు మళ్ళా దాని మీద దాడికి అనేటువంటిది అసలైనటువంటి కారణం అదే అనేది నా అభిప్రాయం.
అసలు ట్రంప్ ఏమనుకుంటాడు సార్? మొత్తం ప్రతి దేశాధినేతలందరూ ఆయనకే ఫోన్ చేసి ఆయన సూచనలు సలహాలు తీసుకుంటారు. ఇటు ఇరాన్లో వాళ్ళు నెగోషియేషన్స్కి నాకే ఫోన్ చేశారంటారు, ఇటు మోడీ నాకే ఫోన్ చేసి ఇది చెప్పాడని అంటాడు. ప్రతి దేశంలో కూడా వాళ్ళందరూ తన కోసమే ఏదో ఆయన చెప్పిందే ఫాలో అవ్వడానికి ఎదురు చూస్తున్నట్టుగా చెప్తూ ఉంటాడు.
ఇది ఒక ఒక ట్రెండ్, అమెరికా ఆడుతున్నటువంటి ఒక గేమ్ ప్లాను. కాకపోతే ఏంటంటే అమెరికా ఎవరు అధికారంలో ఉన్నా ఒకే గేమ్ ఆడుతుంది. కాకపోతే ట్రంప్ నోటి దురుస్తనం లేదా వదరబోత్తనం అనేటువంటిది ట్రంప్ యొక్క ప్రత్యేకత. అందుకని ట్రంప్ మాట్లాడేటువంటి మాటలు మనకు కొన్ని సందర్భాల్లో పిచ్చిగా కనిపించినప్పటికీ దాని వెనకాల ఎత్తుగడలు లేకపోతే ఇతర వ్యూహాలు ఉన్నాయనేటువంటిది మనకి స్పష్టంగా కనిపిస్తా ఉంది. అందుకని మన దేశం మన మన నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి మీద మాట్లాడలేదు. ఏం మాట్లాడాలి ప్రధానమంత్రి గారు? అయ్యా ట్రంప్ గారు చెప్పాడు కదా, సార్ ప్లీజ్ సార్ మాకు అపాచీ హెలికాప్టర్లు పంపండి అని చెప్పేసి మోడీ గారు అడిగారు అని చెప్పేసి చెప్తున్నాడు. మరి ఏం ట్రంప్ నీకు బుద్ధి ఉందా, ఇట్లాంటి మాటలు మాట్లాడతావు ఏంటనే మాట మన మోడీ వైపు నుంచి రావాలి కదా.
రాలేదు.
ఆత్మగౌరవం గురించి చెప్తారు, మరి ఏమనాలి? ఇప్పుడు మనకు తెలుగులో సామెత ఉంది, కొడదామంటేనేమో కడుపుతో ఉంది, తిడదామంటేనేమో అక్క కూతురు అయిపోయింది అన్నట్టుగా నరేంద్ర మోడీ గారి పరిస్థితి అట్లా ఉంది. విమర్శించాలంటేనే మరి అమెరికాని వ్యతిరేకిస్తూ కొంతమేరకు నిలబడి ఉన్నారు. ఈ విధమైనటువంటి లొంగుబాటు, ఆత్మగౌరవం. అందుకని ఒక విధంగా చెప్పాలంటే ప్రపంచంలో పెద్ద దేశాలలో భారత్నే నరేంద్ర మోడీ అగ్ని పరీక్షకు పెట్టాడు అనేది నా అభిప్రాయం. ఈ అగ్ని పరీక్షలో మరి మోడీ గారు ఏ విధంగా బయటపడతారు, భారతదేశాన్ని ఏ విధంగా గౌరవంతో నిలబడతారు అనేది మనం చూడాల్సి.
కరెక్ట్. ఇప్పుడు గ్రీన్లాండ్ ని కూడా ఆక్రమించుకోవడానికి ప్లాన్ చేస్తున్నట్టు సమాచారం ఉంది సార్. అయితే ఇది ఇది కనుక నిజమైతే ఇప్పుడు ఇంటర్నేషనల్ లా కావచ్చు, అలాగే నాటో అలయన్స్ కావచ్చు, వీటిపైన వీటిని వయలేట్ చేస్తున్నట్టే అని అనుకోవాలి కదా మనం ఖచ్చితంగా. సో అలాంటప్పుడు Denmark and Greenland government response ఎలా ఉండబోతుంది అంటారు?
ఖచ్చితంగా వాళ్ళు కూడా మేము వ్యతిరేకిస్తున్నాము, ఒకవేళ అటువంటి పరిస్థితి ఏదైనా వస్తే మేమే ముందు కాల్పులు జరుపుతామని చెప్పేసి డెన్మార్క్ ప్రకటించింది. కానీ డెన్మార్క్ అనేటువంటిది ఒక చిన్న దేశం. దాని దగ్గర ఉన్నటువంటి సైన్యం చూస్తే ఇరవై వేల మంది లోపే. అటువంటి డెన్మార్క్ అమెరికాని లేదా మరొక మిలిటరీ శక్తిని వ్యతిరేకించేటువంటి శక్తి ఉందని మనం అనుకోలేము. అందుకని మొత్తంగా ఐరోపాలో ఉన్నటువంటి ఇతర నాటో దేశాలన్నీ కూడా ఏంటంటే మౌనం, మీరు మీరు తేల్చుకోండి, మాకెందుకు మధ్యలో అన్నట్టుగా మాట్లాడుతున్నాయి. అదే అదే బలహీనత. ఆ బలహీనతను అవకాశంగా తీసుకొని ట్రంప్ బెదిరిస్తున్నాడు. ఎందుకు అక్కడికి వచ్చి ఆల్రెడీ అక్కడ అమెరికాకు ఒక మిలిటరీ స్థావరం ఉన్నది. గతంలో పదివేల మంది మిలిటరీ ఉంది అమెరికా మిలిటరీ అక్కడ. ఇప్పుడైతే రెండు వందల మందికి తగ్గించారనుకోండి.
ఇప్పుడు వాళ్ళు కూడా చెప్తుంది అదే, కావాలంటే మీరు ఇంకా మిలిటరీని పెంచుకోండి, మేము కూడా కొంత అక్కడ విమానాలు, డ్రోన్లు ఇవన్నీ పెడతామని చెప్పేసి డెన్మార్క్ కూడా చెప్తా ఉంది. కాదు కాదు మొత్తం నాకే కావాలని చెప్పేసి చెప్తున్నాడు. దానిలో కూడా ఒకటి వ్యూహాత్మకంగా ఐరోపా మధ్య అమెరికా మధ్య ఒక పెద్ద, జర్మనీ కంటే మూడు రెట్లు పెద్దది ఆ దీవి ఆర్కిటిక్ సముద్రంలో. రెండోది సహజ సంపదలు కూడా ఉన్నాయనేటువంటిది చెప్తున్నారు. అందుకని అక్కడ ఆ కేంద్రంగా దాన్ని కేంద్రంగా చేసుకొని అది రష్యాకి దగ్గరగా ఉంటుంది, రష్యా చైనాలకి దగ్గరగా ఉంటుంది. అమెరికా నుంచి వచ్చేదానికంటే గ్రీన్లాండ్ నుంచి దగ్గరగా ఉంటుంది. అందుకని మిలిటరీ రీత్యా, ఆర్థికంగా లేదా ప్రపంచాధిపత్యం, ఇవన్నీ కారణాలు కూడా గ్రీన్లాండ్ మీద ఉన్నాయి. ఇవన్నీ అయిపోయిన తర్వాత కెనడాని కూడా మేము ఆక్రమించుకుంటాం అని చెప్పేసి చెప్పిన కెనడా కూడా ఏం చేసేది ఏమి ఉండదు. అందుకని ఇది ఒక ప్రమాదకరమైనటువంటి ధోరణికి నాంది పలికాడు ట్రంప్. ఇది ఏ పరిణామాలకు దారితీస్తుంది అనేటువంటిది మనం చూడాల్సిందే, ఊహించి అయితే చెప్పలేము.
అంటే కంప్లీట్ మోనార్కిజం చేస్తున్నాడు. అదేదో సినిమాలో డైలాగ్ ఉన్నట్టు నేను మోనార్క్ని, నన్ను ఎవడు ఏం చేయలేడు అన్నట్టుగా.
ఎస్,
ఈ మోనార్కిజం అనేది మరి అమెరికా రాజ్యాంగంలో ఈ ప్రెసిడెంట్ పవర్స్ను ఎట్లా ఛాలెంజ్ చేస్తుందంటారు?
అవును. రాజ్యాంగం ఏముంది ఇప్పుడు అక్కడ అమెరికాలో ఉన్నటువంటి న్యాయ వ్యవస్థ కూడా అమెరికా విధానాలకు అనుగుణంగానే ఉంటది. కొన్ని విషయాల్లో అమెరికాకి అంటే మౌలికంగా అమెరికా విదేశాంగ విధానానికి, అమెరికా ప్రయోజనాలకు దెబ్బ కాదు అనుకున్న వాటి మీద ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా కూడా కొన్నిసార్లు కోర్టులు తీర్పు ఇవ్వచ్చు తప్ప మొత్తం మీద చూసినప్పుడు మొత్తం మీద చూసినప్పుడు అమెరికా పాలకులకు అనుకూలంగానే అమెరికా కోర్టులు కూడా తీర్పులు ఇస్తాయి. వాళ్ళు ఏమి ఎక్కడ వేరే దేశాల నుంచో లేదా వేరే లోకం నుంచి ఊడిపడలేదు, వాళ్ళు నియమించుకున్నటువంటి వాళ్ళే ఆ న్యాయమూర్తులు.
కరెక్ట్.
అందుకని ఇప్పటికే అర్థమైపోయింది కదా, ఇప్పుడు మానవ హక్కులు, డెమోక్రసీ గురించి అమెరికా చెప్తుంది, వాటన్నిటిని ఉల్లంఘించేది వాళ్లే ముందు. మానవ హక్కులను ఉల్లంఘించిన, డెమోక్రసీని ఉల్లంఘించిన, స్వేచ్ఛను ఉల్లంఘించిన వాళ్ళే. మరి ఏం చేస్తున్నాయి కోర్టులు? ఇప్పుడు వెనిజులా ఉంది, వెనిజులా మీద కోర్టులు ఏం చెప్తాయి? ముందు వెంటనే అది తప్పని చెప్పి చెప్పాలి, ఇంతవరకు చెప్పలేదు, వాయిదా వేసి చూద్దాం అన్నట్టుగా, గవర్నమెంట్ ఏ నిర్ణయం తీసుకుంటుందో చూద్దాం అన్నట్టుగా వాయిదా వేశారు. మన కోర్టులైనా అంతే, మన దేశంలో ఉన్నటువంటి కోర్టులైనా అంతే. ఇప్పుడు చైనాలో కోర్టులు ఉన్నాయి,
అంతేలేండి, వాళ్ళు నియమించుకున్న న్యాయమూర్తులు మీరు చెప్పినట్టుగా.
ఎస్, చైనాలో ఉన్నటువంటి కోర్టులు చైనా ప్రభుత్వానికి అనుకూలంగానే చెప్తాయి. ఏ దేశమైనా అంతే, అక్కడ ఉన్నటువంటి పాలకవర్గం ఏది చెప్తే దానికి అనుగుణంగానే నడుస్తాయి.
ఆబ్వియస్. అవును, ఈ మొనార్కిజం ఇట్లాగే కంటిన్యూ అవుతూ పోతే కాంగ్రెస్ అప్రూవల్ లేకుండానే ఈ మిలిటరీ యాక్షన్స్ తీసుకోవడానికి ఇది ఏమైనా దారి తీస్తుందేమో అనిపిస్తోంది.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఇప్పుడు వెనిజులా మీద కావచ్చు, లేదా ఈ గ్రీన్లాండ్ మీద కావచ్చు, వీటన్నిటికీ మరి అమెరికన్ పార్లమెంట్ ఆమోదం తెలిపిందా? ఎక్కడా తెలుపలేదు. ఎట్లా తెలుపుతుంది అసలు? వాళ్ళు తెలిపేట్లయితే అది దాని బహిరంగ ఇంకా మరింతగా దాని స్వరూపం బయటపడిపోతుంది, దాని నిజ రూపం ఏంటో బయటపడిపోతుంది. అందుకని వాళ్ళు కూడా ఏంటంటే గేమ్ ఆడతారు కానివ్వండి. ఏ ఒకవేళ మరీ వ్యతిరేకత వచ్చిందనుకోండి, అప్పుడు అక్కడ ఉన్నటువంటి వాళ్ళు, ప్రతిపక్షంగా ఉన్నటువంటి వాళ్ళు నోరు విప్పుతారు. జరిగేది అంతా నాటకం. అమెరికన్ కాంగ్రెస్ అయినా అమెరికా న్యాయ వ్యవస్థ అయినా అంతా కూడా గేమ్ మొత్తం. అక్కడ ఉన్నటువంటి మిలిటరీ మిలిటరీ ఇండస్ట్రియల్ కాంప్లెక్స్ ఏది ఆడిస్తే అది ఆడతారు అనేది స్పష్టం.
ఈ వెనిజులా ప్రెసిడెంట్ విషయంలో ఏం జరగబోతుందంటారు సార్? అంటే ఒక తొంభై రోజుల పాటు ఈ డెల్సీ రోడ్రిగ్జ్ ఆయనే తాత్కాలిక ప్రెసిడెంట్గా ఉంటారంటారు. అంటే ఆ కాలపరిమితి అయిపోయిన తర్వాత ఏమన్నా ఈయన కంట్రోల్లోకి తీసుకునేటువంటి అవకాశం ఉందా ట్రంప్?
డెల్సీ రోడ్రిగ్స్ మహిళ ఉపాధ్యక్షురాలు, ఆమె ఇప్పుడు అధ్యక్ష బాధ్యతలు నిర్వహిస్తున్నారు. ఎన్నికలు జరుపుతారా అనేటువంటిది ఇప్పుడు ఆమె ముందున్నటువంటి ప్రశ్న. ఆమె కూడా సోషలిస్ట్ పార్టీకి చెందినటువంటి నాయకురాలే. ఆమె తండ్రి కూడా లెఫ్టిస్ట్ గెరిల్లా నాయకుడు, ఆయన్ని పోలీసులు కస్టడీలో చంపేశారు. ఆ ఫ్యామిలీ కూడా ఆ బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి ఫ్యామిలీనే. అందుకని ఇప్పుడు అక్కడ నిజంగా ఏం జరుగుతోంది అనేటువంటిది మనకైతే పూర్తిగా తెలియట్లేదు. ఈ సోషలిస్ట్ ఫోర్సెస్ పెద్ద ఎత్తున ప్రదర్శనలు చేసినట్టు మీడియాలో చూసాం తప్ప మరి అక్కడ మిలిటరీ ఏమైంది, ఏమిటి, ఏం జరిగింది అనేటువంటిది ఇంతవరకు ఒక్క ముక్కు కూడా బయటకు రాలేదు. ఏమైనప్పటికీ ఏమైనప్పటికీ ఆమె నిలదొక్కుంటారా లేకపోతే ఎన్నికలకు పెడతారా? ఎన్నికలకు పెట్టినా కానీ ఎవరో ఒకరిని మళ్ళా అమెరికాకి అనుకూలంగా ఉన్నటువంటి వాళ్ళని అధ్యక్షులుగా చేస్తారు. కానీ అనేక దేశాల్లో అటు చూసినప్పుడు అటు బ్రెజిల్ చూసాము, లేదా చిలీ చూసాము, లేకపోతే ఇంకా అనేక దేశాలను చూసాం. లెఫ్టిస్టులు ఒకసారి గెలిచిన తర్వాత మళ్ళా రైటిస్టులు గెలవటం, ఆ రైటిస్టులు మళ్ళా ప్రజల యొక్క ఆగ్రహానికి గురై ఓడిపోవటం, ఇవన్నీ కూడా చూసాం. అలా కాకుండా అలా కాకుండా వెనిజులాలో అపారమైనటువంటి చమురు సంపదలు ఉన్నాయి కనుక మిలిటరీ డిక్టేటర్షిప్ అంటే పౌర పౌరానికి పౌర సమాజానికి చెందినటువంటి వాళ్లే అధికారంలో ఉన్నప్పటికీ అమెరికా మద్దతుతోటి ఒక డిక్టేటర్ లాగా ఎవరినైనా పెడతారా అనేటువంటి ఆలోచనలు కూడా ఉన్నాయి. అందుకని లేకపోయేట్లయితే ఖచ్చితంగా మళ్ళా అక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడంలో ఆ పాలకులు ఫెయిల్ అవుతారు, మళ్ళీ లెఫ్టిస్టులకి అవకాశం వస్తుంది. అది దాన్ని రిపీట్ కానిస్తారా అనేటువంటిది ఇప్పుడు వెనిజులాలో ఉన్నటువంటి సమస్య. నా అభిప్రాయం ప్రకారం అయితే అమెరికా అటువంటి అవకాశం ఇవ్వటానికి లేకుండా ఏమైనా సరే ఎవడేమనుకున్నా నాకేంటి అన్నట్టుగా అక్కడ ఒక డిక్టేటర్ని పెట్టడానికి పూనుకున్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంది. మరి ఇప్పుడు ఆ డెల్సీ రోడ్ రోడ్రిగస్ని ఆమెను ఏం చేస్తారు ఏమిటి అనేటువంటిది మనం రాబోయే రోజుల్లో చూడాలి.
అసలు వెనిజులా ప్రజల మూడ్ ఎలా ఉంది సార్? అంటే వాళ్ళ కాబోయే నెక్స్ట్ అధ్యక్షుడు ఎవరు అని అన్న దాంట్లో ప్రెసిడెంట్ వాళ్ళ మూడ్ ఏంటంటే కొంతమంది చెప్పేది మళ్ళీ రాచరికం వస్తే బెటర్ అని అనిపిస్తోంది అని కూడా కొంతమంది అంటున్నారు అనేది.
రాచరికము లేకపోతే ఇప్పుడు మదురో రాకముందు, అది మన చావేజ్ రాకముందు అమెరికాలో అమెరికా ఏజెంట్లే కదా అక్కడ అధికారంలో ఉన్నది. అక్కడ ఉన్నటువంటి లెఫ్టిస్టులు వీళ్ళందరూ కూడా ఎవరికి వ్యతిరేకంగా పోరాడారు? గెరిల్లా పోరాటాలు చేసింది ఆ పాలకులకు వ్యతిరేకంగానే. అందుకని అమెరికాలో గతంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు డెమోక్రటిక్ ఫోర్సెస్ కాదు, వాళ్ళంతా డిక్టేటర్సే, డిక్టేటర్స్కి వ్యతిరేకంగా పోరాడినటువంటి వాళ్ళే. అందుకనే మిలిటరీలో కూడా చావేజ్ ఒక మిలిటరీ పర్సన్, మిలిటరీలో తిరుగుబాటు చేశాడు, ఆయన్ని అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు. అయినా కానీ మళ్ళా బయటకు వచ్చాడంటే వెనిజులాలో ఉన్నటువంటి మిలిటరీలో ఉన్నటువంటి డెమోక్రటిక్ లెఫ్ట్ ఫోర్సెస్ అక్కడ ఉన్నటువంటి దాన్ని మళ్ళా తిరిగి స్వాధీనం చేసుకొని చావేజ్ని నిలబెట్టారు.
Yeah
ఇప్పుడు ఆ స్థితి ఉన్నదా లేదా అనేటువంటిది ఒకటి. రెండోది, ఒకవేళ ఏ డిక్టేటర్నైనా పెట్టినా కానీ ప్రతి క్షణం అమెరికా నుంచి వీళ్ళు జోక్యం చేసుకున్నట్లయితే అది దాని ప్రభావం మొత్తం యావత్ అమెరికా ఖండం మీదనే పడుతుంది, లాటిన్ America ఖండం మీదనే.
yes yes
దాని ఫలితాలు ఎట్లా ఉంటాయి అనేటువంటిది కూడా అమెరికా వాళ్ళు ఆలోచించుకోవాలి. ఇప్పటికే ప్రపంచవ్యాప్తంగా యాంటీ అమెరికనిజం పెరుగుతూ ఉందనేటువంటిది వాళ్ళకి అర్థమైపోయింది.
yeah
ఇప్పుడు ఇంకా పెరిగేట్లయితే వాళ్ళు పెట్టేటువంటి పప్పెట్ గవర్నమెంట్స్కి జనం మద్దతు ఉంటుందా ఉండదు అనేటువంటిది చరిత్ర చెప్పినటువంటి సత్యం.
correct sir.
ఇప్పుడు కూడా ఏం చేయబోతున్నారు ఏంటనేది మనం రాబోయే రోజుల్లోనే చూడాల్సి వస్తుంది.
Right, thank you so much Koteswararao garu. Right, ఇది వాళ్ళ special debate. Stay to Raj News.